పవన్ కళ్యాణ్ గారికి మీకు ఏంటండి ఆ కెమిస్ట్రీ నాకు ఎందుకంటే కృషి చేసిన తర్వాత ఆయన ఆయనే మిమ్మల్ని చేయమని అన్నారు అడిగారు అని ఎప్పుడో ఎక్కడో ఆయనే చెప్పారు ఆయనే చెప్పారు కరెక్ట్ నేను చెప్పలేదు నేను చెప్పడం తప్పుగా ఉంటుంది అదేలే నేనే నా రత్న సినిమా చేయమని అంటే ఆయనే చెప్పారు మీ బర్త్డే అని అడిగి అనుకుంటా రాయమని చెప్పారు అవును ఏంటి వాట్ ఈస్ ది బెస్ట్ క్వాలిటీ మీకు ఆయనతోని ఎందుకంటే నాకు తెలిసి పర్సనల్ గా ప్రాజెక్ట్ మీద ఎంత అభిమానం ఉందో మీకు అంతకు మించి ఒక వంద రెట్లు ఎక్కువ పవన్ కళ్యాణ్ మీద ఉందని నేను నమ్ముతాను డెఫినెట్గా ఆయన హీరో నేను ఎప్పుడు చెప్తాను హీరోగా అంటే ఆయన వ్యక్తిగా నాకు బాగా ఇష్టం ఎందుకంటే ఆయన్ని ఆయనలో ఉన్న కమ ఏమంటారంటే ఆయనకి చాలా నాలెడ్జ్ ఉంది ఆయన పెద్ద గొప్ప డైరెక్టర్ ఆయన డైరెక్ట్ చేయలేదు కానీ ఒకే సినిమా చేశారు మా డిస్కషన్లో తెలుస్తుంది గొప్ప డైరెక్టర్ అసలు ఒక చాలా సార్ చెప్పాను మళ్ళీ చెబుతాను ఖుషీ లాంటి సినిమాలు ఒక మేరా జహాన్ సాంగ్ పెట్టమని థాట్ ఆయన ఇచ్చారు ఒక హిందీ సాంగ్ పెడదాం అన్నారు ఇంకోళ్ళు అయితే వేరేలాగా అంటారు పెడదాం లాజిక్ చెప్పారు సరే అని ఇట్లా కావాలి కరెక్ట్ రైట్ అని పట్టుకొచ్చాను నేను అబ్బా స్థాయి రోల్ అది వన్ అవర్లో రాశాడు ఆ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయింది దాంట్లో సాంగ్ని ఎంజాయ్ చేశారు కానీ దాంట్లో భావం ఏ మేరా జహా ఏ మేరా గారు మేరా ఆశ ఇది ఇది మా నా దేశం నా ఇల్లు నాది రౌడీల్గా అంత మీకంటే పని ఏంటి అని దాంట్లో అని చెప్పి రాయించారు భరత మాత్రం డబ్బులు ఇస్తే పొలిటీషన్స్ అమ్మేస్తారని ఒక విజువల్గా ఆయన చెప్పి లాగుతుంటారు నడుస్తుంటారు షాంగ్ షార్ట్ తీస్తారు క్లైమాక్స్లో కూడా ఒక లవ్ స్టోరీలో ఆయన రామకృష్ణ పరవంస రాయ్ స్వామి వివేకానంద వాళ్ళ పేర్లన్నీ అన్ని ఆయనే రాసి చెప్పాలని ఎవరైనా వాడి సిద్దు సిద్ధార్థ మిరవిధారి బాంగ్లా అని స్వామి రామకృష్ణ పరమహంస స్వామి వివేకానంద స్వామి యోగానంద అండ్ డిఫరెంట్ అండ్ ఓన్లీ రాయల్ బెంగాల్ ట్రాగర్ సిద్ధూ సిద్ధార్థ రోడ్ రాయల రాజు అలా చెప్పారు దాని దాన్ని బట్టి ఏం తెలుస్తున్నాయి ఆయ్ థాట్స్ వేరే లెవెల్లో ఉన్నాయి అది కానీ ఆయన ఎప్పుడైతే డెప్ ఎలక్షన్లు అంత థంపింగ్ మెజార్టీ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సాధించి ఆయన డెప్యూటీ సీఎం అయిపోయాక మీరు అనుకున్నారండి మీరు ఈ సినిమా కంప్లీట్ చేయగలను నేను బయటకు తేగలను డెఫినెట్గా ఎందుకంటే ముందు తను చేస్తున్న దాంట్లో సిద్ధశుద్ధి సక్సెస్ అయిన తర్వాత అలాగే ఆల్మోస్ట్ అయిపోయింది కంప్లీట్ చేస్తారని వెయిటింగ్లో ఉన్న ఆయన పిలిచి ఫస్ట్ నాతో పాటు ఇంకో సినిమా ఉంది తర్వాత ఇంకో సినిమా స్టార్టింగ్ పది పదిహేను రోజులు చేశారు ఫస్ట్ చాలా రోజు వెయిట్ చేస్తున్నారు అతను ఆయన పిలిచి కంప్లీట్ చేయమన్నారు అప్పుడు కూడా ఆయనకి శ్రమ కలగకుండా ఎందుకంటే మళ్ళీ వదిలి గిలాంగ్ అని సినిమాకి వెళ్ళిపోయారు అంటారని ఆయన ఆయన త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ఎన్ని గంటలు వస్తే పక్కనే అక్కడే ఒక షెడ్యూల్లో మొత్తం షూటింగ్ ఫినిష్ చేశాను అది జ్యోతికృష్ణ అని డైరెక్టర్గా మీరు దీనికి మీరు అప్పచెప్పారా తను పవన్ కళ్యాణ్ గారిని అడిగారా పవన్ కళ్యాణ్ గారి యాక్సెప్టెన్స్ ఉన్నదా లేకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో జ్యోతికృష్ణ చెప్పి చేయించారా సార్ సినిమా కదా అన్నీ మీరు అడిగిన రెండు మూడు అన్ని కలిసి ఉన్నాయి అందులో అందులోనే ఓకే ఓకే ఒకటి బై నేచర్ తను ఎంటర్ అవ్వాల్సి వచ్చింది తను వచ్చిన తర్వాత ఇది అంత ఈజీ కాదండి ఇటువంటి సినిమాని హ్యాండిల్ చేయడం చాలా మెచ్యూరిటీ ఉండాలి సోషల్ కాదు ఇది ప్లస్ టెక్నికల్గా ఇప్పుడు నేను చెప్పినట్టు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్లో ఆయన టైంతో పాటు ఏడెనిమిది మంది ఆర్టిస్టుల కాంబినేషన్ తోటి ఫినిష్ చేయాలి ఐదు కెమెరాలు పెట్టాలి కెమెరాలు పెట్టి చేయాలి దానికి ఆ టైంకి వస్తే అందులో ఫస్ట్ టైం డిఫిట్ సినిమా ఇంత ఫస్ట్ టైం కళ్యాణ్ గారిని డైరెక్ట్ చేయాలి అసలు ఇంకోలైతే కదా కదా భయమేస్తుంది షేక్ అయిపోతుంది ఆయన ఉట్టి పవన్ కళ్యాణ్ ఉట్టి పవర్ స్టార్ కాదు ఇప్పుడు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ స్టేట్ సో దాన్ని నిజంగా చెప్పాలంటే మొన్న ఆయన మెచ్చుకున్న ట్రైలర్ చూసి ఎట్లా ఉన్న సినిమా ఏ స్టేజ్కి తీసుకువచ్చా లేకపోతే ఇంత కదా అని అప్రిషియేట్ చేశారు ఆయన డైరెక్టర్ మైండ్ ఉన్న ఆయనే అలా అన్నారంటే మంచి కాంప్లిమెంట్ అంటే ఇప్పుడు క్రిష్ కదా ముందు ఈ కథను తయారు చేసింది జ్యోతి కృష్ణ వచ్చిన తర్వాత కథకి సంబంధించి తన ఐడియాలజీ ప్రకారం ఏమైనా మార్చడం జరిగిందా అవునా డెఫినెట్ గా అసలు అంటే మొత్తం ఇంకా చాలా తీయాల్సి చాలా ఉండేది ఇప్పుడు పార్ట్ వన్ అవడంతో టోటల్ సెకండ్ హాఫ్ మొత్తం ట్రావెల్ మొత్తం మార్చేసాడు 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 తర్వాత బిగినింగ్ కూడా దానికి బిగినింగ్ ఒక ప్లాన్ ఉండి ఇలా వెళ్ళాలని టోటల్ టోటల్ స్ట్రక్చరే మారిపోయింది మారిపోయింది పార్ట్ టూ మరి ఎప్పుడు చేస్తారు సార్ డెఫినెట్ గా అవుతుంది ఎందుకంటే ఐ హోప్ ఇప్పుడేం నమ్మకమే కదా నమ్మకం నమ్మకం అనేది మావిడ దీంట్లో డైలాగ్ కూడా పెట్టాడు అంటే నమ్మకం ఏంటంటే ఇది డెఫినెట్గా సూపర్ హిట్ అవ్వాలి అయితే కదా పర్ టూ వాల్యూ అవుతుంది అయిన తర్వాత డెఫినెట్గా చేస్తాం ఇది ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన టెక్నాలజీని యూస్ చేసి మొత్తం ముందు టోటల్ ఆయన టైంని కూడా వేస్ట్ చేయకుండా ఇది సినిమాని మొత్తం రెడీ చేసి ఏంది అన్ని కూడా షూట్ చేసి ఆయన ఎక్కడెక్కడ కావాలి ఎక్కడెక్కడ అవసరం అది మాత్రం చేసి అలాగూ వేరే లెవెల్ సినిమా చేద్దామని ప్లాన్ ఉంది సినిమా ఎవ్రీథింగ్ ఆన్ సక్సెస్ అంతే డిపెండింగ్ ఆన్ ది సక్సెస్ అదే మీరే అన్నారు కదా గ్యారంటీ గా అవుతుంది పార్ట్ గ్యారంటీ గా తీస్తామని మీరు అంటే మీరు ఇప్పుడు పాన్ ఇండియాగా ఈ సినిమాని తీసుకురావడానికి ఈ సనాతన ధర్మం అన్నది ఈ రోజున కంట్రీ మొత్తం మీద సనాతన ధర్మం అనే నినాదంతో దద్దరిల్లిపోతుంది దేశం దానికోసమా మీరు దీన్ని పాన్ ఇండియాకి తీసుకెళ్ళారు అప్పుడు సనాతన ధర్మం అనే తో చేయలేదు అప్పుడు ఏంటంటే ఈ సబ్జెక్ట్ నా సౌత్ కంటే నార్త్ కనెక్ట్ అవుతుంది ఇది సెవెంటీన్త్ సెంచరీ పీరియడ్ ఫిల్మ్ కదా దాంట్లో క్యారెక్టర్ ఔరంగజేబు ఉన్నాడు కదా సో అందువల్ల ఇది మామూలు సినిమా మార్కెట్ పెద్ద సినిమాలు కమర్షియల్ సినిమాలు డబ్ చేస్తే ఇంకో హిందీలో బాగా బిజినెస్ అవుతాయని చేయలేదు ఈ సినిమాని ఈ కి నార్త్ ఇండియాకి మోర్ కనెక్ట్ అవుతుందని యూనివర్సల్ సబ్జెక్ట్ అని మేము పాన్ ఇండియా ఫిల్మ్ అనౌన్స్ చేసాం సో ఈ సబ్జెక్ట్లో మన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని ఎలా చెప్పాలి అనేది నా సినిమాల్లోనే మామూలుగా రెగ్యులర్గా ఉంటుంది ఆ ఒకటి ఉంది తోటి ఇప్పుడు కరెక్ట్గా కళ్యాణ్ గారు అనౌన్స్ చేయడం కూడా దీనికి సనాతన ధర్మం బాగా యాడ్ అయింది అగ్ని కాజ్యం పోసినట్టు అయిందంటారా అంటే ఇప్పుడు ఈ ఐ అని బా అంటే హిందీ మాట ఆంధీ అంటే తుఫాన్ తుఫాన్ మనం యాక్చువల్గా క్లైమాక్స్ అలాగే ఉంటది సో దాంతో అది హిందీలో వచ్చాడు ఆంధీ అని అనాల్సి వచ్చింది అది కరెక్ట్ గా సింక్ అయింది కరెక్ట్ పర్ఫెక్ట్ గా సింక్ అయింది మీ డైలాగ్ కూడా ఉంది కదా ఆ డైలాగే ఆయన ఆయన డేసిక్ లో ఔరంగజేబు కదా తెలుగు చెప్పాడు కదా అవును అర్థం అర్థమయ్యేటట్టు ఆంధ్రీ వచ్చేసింది ఆయన వచ్చేసింది తెలుగు ఆంది అనేది హిందీ మాట హిందీలో చెప్తే ఆంధ్ర అదే అని అక్కడ బాగా కనెక్ట్ అవుతుంది అంటే నరేంద్ర మోడీ గారు అన్న తర్వాత మీరు కనెక్ట్ చేశారు అండి అని అదే చెప్తుంది మన తుఫాన్ అనేది ఉంది బట్ తుఫాన్ హిందీలో ఆధియే కదా అంటాం అది మీరు ముందే అనుకున్నది అది అంటే థాట్ అది ఇప్పుడు ప్రాసెస్ లో ఆందని పెట్టారు అనమాట నేను అంటున్న పాయింట్ పాయింట్ మోడీ గారు అన్న తర్వాత మీరు దాన్ని అడాప్ట్ చేసుకున్నారు అడాప్ట్ చేయాల తుఫాన్ అనేది ఉంది మీరు సినిమా చూస్తే అర్థం అవుతుంది ఓకే ఉంది మన ట్విస్టర్ లాగా ట్విస్టర్ లాగా తుఫాన్ వచ్చేసిందని అంట కానీ హిందీలో ఆంది అని అంటారు కాబట్టి ఇప్పుడు ఆంది కనెక్ట్ అయింది అన్నాను అదేలేండి అదే తర్వాత ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఏదో ఉన్న క్యారెక్టర్ ని వాడుతున్నారు తెలియకండి ఏమైందంటే హరిహర వీరమల్లు అని పేరు పెట్టగానే అప్పట్లో ఎవరు వాళ్ళే వాళ్ళే రాసారు ఎవరో రాశారు అని హరిహర్ రాయలు బుక్క రాయలు వాళ్ళు విజయనగరం అదేదో తీస్తున్నారు అప్పుడు సానా అది ఎవరు ఆయన పేరు రాశారు యోధుడి ఒక్కరించి చేస్తున్నారు వాళ్ళు అప్పుడు కథ తెలియక అలా అలాగ అనుకోండి అసలు దీంట్లో ఏమీ లేదు దీంట్లో మాకు చైల్డ్హుడ్లో ఈ పేరు ఎందుకు పెట్టాము హరిహర మీరమ్మలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది డైరెక్ట్గా ఒక ఎపిసోడ్లో ఉంది ఒక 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 ఏమంట ఫ్లాట్స్లో ఒక వాటర్ వాటర్లో కొట్టుకు వచ్చి ఒక గుడి దగ్గర దొరికేదానికి గా పేరు పెట్టినట్టు అంటే హరిహర విష్ణు శివుడు ఈ ఒక వీరుడు దొరికాడని పేరు పెట్టింది తప్ప హరిహర రాయలు బుక్క రాయలకి సంబంధం లేదు అసలు కథ లేదు అప్పుడు అది ఎవరు ఆయన చెప్పిన అయోధుడి కథ కాదు అసలు ఏం సంబంధం లేదు అదేలే వాళ్ళకి అనుకుంటా అదే దీని మీద చాలా రచ్చ చేస్తాం మేము అని అది ఒక విధంగా అదేమిటో సినిమా చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది మన పబ్లిసిటీ అంటే దా ఇప్పుడు నార్మల్ సిచ్యువేషన్ లో తీసుకుంటే గవుక్ నమ్మేటట్టు ఉంది వాళ్ళు అన్నమాట ఎందుకంటే త్రిబులర్ లో రెండు హిస్టారికల్ క్యారెక్టర్లే ఆయన చేసింది ఫ్యాంటసీ చేసే అడిగా అవును అవును అందుకని దీన్ని కూడా అట్లాగే మేము ఇన్స్పిరేషన్ ఆ ఆ పేర్లు హిస్టారికల్ చేయలేదు టోటల్ గా రాబిన్ హుడ్ క్యారెక్టర్ లాగా రాబిన్ హుడ్ క్యారెక్టర్ లేదు లేదు క్రియేటెడ్ రాబిన్ హుడ్ అన్నది అవును రాబిన్ హుడ్ ఎట్లా అంటే ఒక సినిమాలో దొంగ ఉన్నవాడిని దోచుకుని మంచి వాళ్ళకి పెట్టడం ఇంగ్లీష్ లో రాబిన్ హుడ్ అంటారు అదే ఫ్యాంటసీ క్యారెక్టర్ కానీ అసలు ఎందుకు హీరో అలా ఉంటాడు దొంగ అంటాడు ఎవరికైనా డౌట్ ఉంటది కదా సినిమా కూడా ఉండే కదా చేసింది కానీ దానికి ఒక కథ ఉంటది కదా టోస్ట్పురం పోలీస్ స్టేషన్ వచ్చింది ముగ్గురు తీసారు అందులో ఒకటి హిట్ అయింది అప్పుడు ఎక్కడ దొంగతనం జరిగినా టోస్ట్ టోట్పురం వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేసేవాళ్ళు అంట కానీ అక్కడ ఉన్న కాల పరిస్థితుల వల్ల వాళ్ళు ఎందుకు దొంగలేయారు ఏంటో ఒక రీజన్ ఉంటది అసలు ఆయన చెప్పేదానికి దీనికి వాళ్ళు అనుకున్న దానికి సంబంధం లేదు అసలు సంబంధం కదా అసలు కాదు వాళ్ళు కాబట్టి ఎవరు అట్లా అనుకున్నారు అపోహ అనమాట

ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్